అలా నేను CS Rao. ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క అంశం తెర మీదకు వస్తుంది, ఒక్కొక్క సమస్య కూడా తీవ్రంగా సమాజం మీద చర్చలోకి వస్తుంది. అలాంటి సందర్భంలో దానికి పరిష్కారం చూపించాల్సినటువంటి బాధ్యత కూడా కొన్ని వ్యవస్థలకి ఉంటుంది. తాజాగా సంధ్యా థియేటర్ని బేస్ చేసుకుని జరిగినటువంటి ఎపిసోడ్ ఏదైతే ఉందో దాని నుంచి బౌన్సర్లు అనేటువంటి వ్యవస్థ, దాని పనితీరు, అసలు దాని నిర్వహణ ఏంటి, ఎవరు నిర్వహిస్తున్నారు అనే దాని మీద చర్చకు వచ్చింది. దాని మీద సిపి ఆనంద్ గారు కూడా చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు. ఎందుకు రియాక్ట్ అయ్యారంటే జనవరి 1 సందర్భంగా ఈ బౌన్సర్లను పెట్టుకుని పబ్బులకు వెళ్ళేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్లస్ పబ్బల్లో బౌన్సర్లు చాలామంది ఉంటారు. ఆ పబ్బల్లో ఎవరైనా తాగి ఏదైనా పొరపాటున ఏదైనా కొంచెం గొడవ చేసినా, లేదు అక్కడకు పబ్బల్లో పార్టిసిపేట్ చేసి సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళు ఘర్షణ పడినా, ఇలాంటి సందర్భాల్లో బౌన్సర్లు ముందుకు వస్తారు, వాళ్ళని చితక కొడతారు. చితక కొట్టడంతో పాటు వాళ్ళని హింసిస్తారు. సో ఇవన్నీ గమనించారు పోలీసులు, గత కొన్ని సంవత్సరాలుగా గమనిస్తూ వచ్చారు. సో ఇప్పుడు జనవరి 1 రోజు ఈ బౌన్సర్లు అనేటువంటి వాళ్ళు అసలు ఎవరు, అసలు బౌన్సర్లను ఎప్పుడు పెట్టుకోవాలి, ఎవరు పెట్టుకోవాలి, ఎందుకు పెట్టుకోవాలి అనే దాని మీద సిపి ఆనంద్ గారు చాలా క్లియర్గా కొన్ని ఇండికేషన్స్ ఇవ్వడం జరిగింది. ఎవరైనా సరే బౌన్సర్లతోటి ఎవరినైనా కొట్టించడం కానీ దాడులు చేయించడం కానీ జరిగితే ఖచ్చితంగా ఆ బౌన్సర్లను పెట్టుకునేటువంటి వాళ్ళని జైలుకి పంపిస్తానని చెప్పి ఆయన సూచాయిగా అనౌన్స్ చేయడం జరిగింది. దానికి కారణం జనవరి 1. సాధారణంగా సెలబ్రిటీసు పబ్లలో ఉంటారు. డిసెంబర్ 31 అనగానే ఆల్మోస్ట్ డిసెంబర్ 31 8 o'clock నుంచి నైట్ మళ్ళా జనవరి 1 వరకు తెల్లారేంత వరకు ఖచ్చితంగా చాలామంది సెలబ్రిటీసు పబ్బల్లో ఉంటారు, లేదా ఫామ్ హౌస్లో ఉంటారు, లేదా రెస్టారెంట్లో ఉంటారు, లేదా హోటల్స్లో ఉంటారు. వీళ్లకు రక్షణ కల్పించేది ఎవరంటే బౌన్సర్లు. రక్షణ కల్పించేటువంటి వాళ్ళుగా వీళ్ళని పెట్టుకుంటున్నారు. కానీ సంధ్యా ఎపిసోడ్ చూసిన తర్వాత, సంధ్యా థియేటర్ ఎపిసోడ్ ఇది, వీళ్ళు బౌన్సర్లా లేదంటే రౌడీ షీటర్లా, రౌడీ ఎలిమెంట్సా, అసాంఘిక శక్తులుగా వీళ్ళు ఉన్నారా, ఎక్కడి నుంచి వస్తున్నారు వీళ్ళందరూ అనే దాని మీద ఒక పెద్ద చర్చ ప్రారంభమైంది. ఇప్పుడు వీళ్ళని ఎంటబెట్టుకుని కనుక సెలబ్రిటీస్ వెళ్తే ఖచ్చితంగా గొడవలు అయ్యేటువంటి అవకాశం ఉంది. జనవరి 1 సందర్భంగా డిసెంబర్ 31న పబ్బుల్లో ఈ బౌన్సర్ల హవానే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ బౌన్సర్లు మొత్తం వాచ్ చేస్తూ ఉంటారు, ఈ బౌన్సర్లనే భయపెడుతూ ఉంటారు అక్కడికి వచ్చినటువంటి వాళ్ళని. కాబట్టి బౌన్సర్లు దాని మీద చాలా పెద్ద ఎత్తున ఇప్పుడు పోలీసులు నిఘా పెట్టారు. అసలు ఈ బౌన్సర్ల వ్యవస్థ ఎక్కడి నుంచి వచ్చింది? సెక్యూరిటీ కల్పించడానికి కొన్ని కొన్ని విభాగాలు ఉంటాయి, సెక్యూరిటీ కల్పించడానికి కొన్ని కొన్ని కంపెనీలు ఉంటాయి.
తెలంగాణలో ఈ సెక్యూరిటీ నిర్వహించడానికి కొన్ని కొన్ని సంస్థలు శిక్షణ ఇస్తూ ఉంటాయి. ఆ శిక్షణ ఇచ్చేటువంటి సంస్థలు వాళ్ళ యొక్క మైండ్ సెట్ని, అలాగే వాళ్ళ ప్రవర్తనని, వాళ్ళ నేపథ్యాన్ని, వీటన్నిటిని తీసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి. ఏ విధంగా మర్యాదగా వ్యవహరించాలి అనే దాని మీద ఫస్ట్ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి. అలా కాకుండా ఈ బౌన్సర్లని ఏం చేస్తున్నారంటే సెక్యూరిటీ సంస్థలు వాళ్ళని ఒక అసాంఘిక శక్తులుగా, ఒక రౌడీ ఎలిమెంట్స్ లాగా చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకి తిన్నంత పెట్టడం, తాగినంత తాపించడం, వాళ్ళ శరీరాన్ని పెద్దగా చూపించడం, కండలు తిరిగినటువంటి శరీరాలతో కనిపించడం ఈ బౌన్సర్ల యొక్క వ్యవస్థగా మారిపోయింది. కొంతమంది రౌడీ షీటర్లు పాత బస్తీ వాళ్ళని తీసుకొచ్చి ఈ విధంగా పెడుతున్నారు అనేది కూడా పోలీసుల దగ్గర సమాచారం ఉంది. సెక్యూరిటీ కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఆ కంపెనీలకు రిజిస్ట్రేషన్ ఉందా లేదా అనేది కూడా తెలియట్లేదు. అసలు ఏ కంపెనీ నుంచి వీళ్ళని అపాయింట్ చేసుకున్నారు, ఏ కంపెనీ నుంచి తీసుకొస్తున్నారు అనేది కూడా లేదు. ఎలాంటి రిజిస్ట్రేషన్ లేకుండా ఈ కంపెనీలు నడుపుతున్నారు అనేది కూడా పోలీసుల దగ్గర సమాచారం ఉంది. ఇది రీసెంట్గా జరిగినటువంటి సంధ్య థియేటర్ తొక్కిసలాట్లో రేవతి చనిపోవడానికి యాంటోనీ అనేటువంటి ఒక బౌన్సరే కారణం. అతనే తొక్కారు. తొక్కిన కారణంగానే ఆ రేవతి చనిపోయింది అనేది కూడా పోలీసుల విచారణలో తేలినటువంటి ప్రాథమిక అంశం. తొక్కిసలాట జరిగింది. తొక్కిసలాట జరగడానికి కారణం ఏంటంటే బౌన్సర్లు అక్కడికి వచ్చినటువంటి అభిమానుల పట్ల దురుసుగా వ్యవహరించడం, వాళ్ళని తోసివేయటం ఇవన్నీ చేశారు. ఆ కారణంగానే ఆ తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో కింద పడినటువంటి రేవతిని ఆ యాంటోనీ అనే అతను రక్షించకుండా తొక్కాడు. ఆ కారణంగానే ఆవిడ చనిపోయింది అని చెప్పి పోలీసులు విచారణలో ప్రాథమికంగా అనుమానిస్తున్నారు. ఆ వీడియోని కూడా allu arjun విచారణకు వెళ్ళిన సందర్భంగా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో ఆయనకు చూపించారని కూడా తెలుస్తుంది. ఇక ఈ మధ్యకాలంలో మంచు మోహన్ బాబు ఇంట్లో ఇద్దరు కుమారుల మధ్య ఘర్షణ జరిగింది. ఆ సందర్భంగా బలాబలాలు ప్రదర్శించుకోవడానికి విష్ణు కొంతమంది బౌన్సర్లను తీసుకొస్తే మనోజ్ ఇంకొందరిని బౌన్సర్లను తీసుకొచ్చారు. తీసుకొచ్చి మోహన్ బాబు ఇంట్లోకి వెళ్ళడానికి మంచు మనోజ్ ప్రయత్నిస్తే అడ్డుకునేదానికి విష్ణు ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో బౌన్సర్లు ఘర్షణ పడినటువంటి వాతావరణాన్ని మనం చూసాం. అంటే రౌడీలని పోగు చేసుకొని వీళ్ళు బౌన్సర్ల రూపంలో ఎంటర్ అవుతున్నారు. ఇది ఈ వ్యవస్థ మంచిది కాదు అనేది పోలీసుల యొక్క అభిప్రాయం. అంతేకాదు, అసలు క్లియర్గా చాలా ఇండికేషన్స్ ఉన్నాయి వాళ్ళకి. ఆ ఇండికేషన్స్, ఆ ప్రవర్తన నియమాలని పాటించట్లేదు ఈ బౌన్సర్లు అనేది పోలీసులు భావిస్తున్నారు. ముందు ఆ బౌన్సర్లను కట్టడి చేస్తే కనుక ఈ సెలబ్రిటీ హోదా అనేది తగ్గిపోదు. సాధారణంగా ఏదైనా సెక్యూరిటీ కల్పించాలన్నా లేదంటే రక్షణ కల్పించాలన్నా పోలీసులు ఉన్నారు. పోలీసులకి ఒక అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళు అసలు ఎంత సెక్యూరిటీ ఇవ్వాలి, ఎంత అవసరం, ఎలాంటి రక్షణ ఇవ్వాలి అనే దాని మీద ఒక నిర్ణయానికి వస్తారు. కానీ ఎలాంటి పోలీస్ పర్మిషన్ లేకుండా ప్రైవేట్ సెక్యూరిటీ అంటూ బౌన్సర్లు పెట్టుకుంటున్నారు. పెట్టుకొని పౌర సమాజాన్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇలాంటి సంఘటనలు చాలా ఉన్నాయి, భయభ్రాంతులకు గురి చేసినటువంటి సంఘటనలు. అందుకే సివి ఆనంద్ గారు చాలా సీరియస్గా వీళ్ళ మీద దృష్టి సారించారు జనవరి 1 సందర్భంగా. ఒకవేళ ఎక్కడైనా సరే జనవరి 1న బౌన్సర్లు కనిపిస్తే ఖచ్చితంగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి కొన్ని వాట్సాప్ నెంబర్లు అలాగే కొన్ని పోలీస్ నెంబర్లు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఆ నెంబర్లకు ఫోన్ చేస్తే ఈ బౌన్సర్లను తీసుకెళ్ళి పోలీసులు జైల్లో పెడతారు, లేదంటే పోలీస్ స్టేషన్ తరలిస్తారు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ముందు బౌన్సర్లను కట్టడి చేయాలి. డిసెంబర్ 31 సెలబ్రేషన్స్ సందర్భంగా వీళ్ళు ఓవర్ యాక్షన్ చేస్తే ఖచ్చితంగా లోపలేస్తామని చెప్పి చెప్తున్నారు సివి ఆనంద్ గారు. సో అన్ని కోణాల నుంచి ఆయన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. జనవరి 1 సందర్భంగా డిసెంబర్ 31న బౌన్సర్లకు సంబంధించినటువంటి కొన్ని మార్గదర్శకాలను, కొన్ని జాగ్రత్తలను కూడా చెప్పారు. రాబోయేటువంటి రోజుల్లో ఒక స్క్రూటినీ చేసి మొత్తం హైదరాబాద్లో దాదాపుగా 200కు పైగా ఈ సెక్యూరిటీ సంస్థలు ఉన్నాయని చెప్పి తెలుస్తుంది. ఆ సెక్యూరిటీ సంస్థల ముసుగులో ఈ బౌన్సర్లను తయారు చేస్తున్నారు. అసలు ఈ బౌన్సర్లని ఏ ప్రాతిపదికన ఎంపిక చేసుకుంటున్నారు, వాళ్ళకి ఎలాంటి ట్రైనింగ్ ఇస్తున్నారు, దీని మీద ఒక పగడ్బందీ స్క్రూటినీ చేసి ఈ వ్యవస్థని కంట్రోల్ చేయాలి. ఈ వ్యవస్థను కంట్రోల్ చేస్తేనే రాబోయేటువంటి రోజుల్లో ఈ సెలబ్రిటీస్లు అనేవాళ్ళు అదుపులోకి రారు అనేది పోలీసులు భావిస్తున్నారు. సో రౌడీలని బౌన్సర్లుగా తీసుకుంటున్నారు అని ఆరోపణలు ఉన్నటువంటి క్రమంలో అసలు ఎవడు రౌడీ, ఎవరు బౌన్సరు అనేది ముందు తేల్చాల్సి ఉంది. డిసెంబర్ 31 సందర్భంగా ఎవరైనా సరే బౌన్సర్లు కనుక మిమ్మల్ని బెదిరించిన, దౌర్జన్యం చేసిన, పబ్బల్లో చేయి చేసుకున్న, పబ్బల్లో వాళ్ళ యొక్క అజమాయిషి, వాళ్ళ యొక్క పెత్తనం ఉన్నా కానీ ఇమీడియట్గా పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తే వీళ్ళ యొక్క అంతు చూస్తారు. కాబట్టి బౌన్సర్లు వాళ్ళ కారణంగా ఏర్పడినటువంటి ఏవైనా మీకు ఇబ్బందులు ఉంటే మీరు పోలీసులకి ఇన్ఫార్మ్ చేయొచ్చు. సో ఈ వ్యవస్థ ఉండాలా లేదా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.